ఐగుప్తులో ఇజ్రాయేలీయులు బానిసలుగా నలిగిపోయారు. కన్నీళ్లు, బాధ, దేవుని వైపు వెళ్ళిన అరుపులు. అప్పుడు దేవుడు మౌనంగా ఉండలేదు. మండుచున్న పొదలో నుంచే పిలుపు ఇచ్చాడు, మోషే, నా ప్రజలను విడిపించు. రాజుల రాజైన ఫరో ఎదుట ఒక కాపరి నిలిచాడు, కర్ర చేతిలో, దేవుని అధికారంతో. దేవుని అధికారంతో ఐగుప్తు గర్వం కూలిపోయింది. 10 తెగుళ్ళు దేశాన్ని కుదిపేశాయి. దేవుడు తన శక్తిని ప్రకటించాడు. ముందు సముద్రం, వెనక శత్రువులు. కానీ మోషే భయపడలేదు. తన కర్రతో సముద్రాన్ని కొట్టిన క్షణమే ఎర్ర సముద్రం 2 పాయలుగా విడిపోయింది. మధ్యలో ఆరిన నేల. అది దేవుని విమోచన మార్గం. మెయిన్ వీడియో కొరకు కిందున్న లింక్ క్లిక్ చేయండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.